మా ఊరు ఆరుగూడెం. నా పేరు మేడరాములు. గతంలో పెద్దకాపర్తి మాజీ ఉప సర్పంచ్గా పనిచేసినాం. అందరికీ న్యాయం చేసినాం. ఈ మంచి చేయడానికే మేము ఉన్నాం. జనాలు ఏంటంటే ఈ డబ్బు ఆశ, రకరకాల బెదిరింపులు ఈ కార్యక్రమాలు చేస్తారు కానీ ఆ రకంగా ఇదవుతుంది. కానీ లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఎదగం కాదు. ఓన్లీ డబ్బుల వల్ల, మా మత్తు వల్ల, మద్యం వల్ల ఆగ చేస్తారు పార్టీలు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీగా వస్తారు, సానుభూతి ఉన్నది వస్తారు, అట్లేం లేదు. మెజారిటీతోనే రేపు ఎంపీగా భువనగిరిలో గెలవబోతుండు.
భువనగిరి రేపు సెంట్రల్ నుంచి మరి ఫండ్స్ తీసుకొచ్చి భువనగిరి డెవలప్మెంట్ చేస్తారంటారు. మరి సెంట్రల్లో లేదు, స్టేట్లో లేదు, ఏ విధంగా ఫండ్స్ తీసుకురాగలుగుతారు జహాంగీర్ భాయ్?
రేపు congress ప్రభుత్వం అక్కడ వస్తుంది. దాని తరఫుగా కమ్యూనిస్ట్ పార్టీగా అడిగి డెవలప్ చేయడం కోసం ఆ నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం డెవలప్ చేయడానికే తీసుకొస్తాడు ఫండ్స్. ఆ రకంగా ఏ పార్టీ ఉన్నా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేసే వ్యక్తి ఆయన.
రేపు మీరు సిపిఎం పార్టీ తరఫుగా రేపు జహాంగీర్కి ఎన్ని ఓట్లు వేయగలుగుతారు?
ఇక వేపిస్తాం ఆరోడంలో 800 వేపిస్తాం.
800.
అవు.
సరే, ఓకే. ప్రజాక్షేత్రంలో ఎవరు విజేత అనే కార్యక్రమానికి మీ కాడికి రావడం జరిగింది. మీరు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి ఎవరు కావాలనుకుంటారు?
trs కావాలని అనుకుంటున్నాం. trs అయితేనే మంచిగా అన్నిటికీ మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం.
trs కి ఎందుకు ఓటేయాలి?
ఎందుకు ఓటేయాలంటే జర
మీకు దాని trs ప్రభుత్వం వల్ల మీకు ఏమైనా లబ్ధి జరిగిందా?
ఎందుకు ఉండదు, అన్ని వేస్తూనే ఉండే, రైతు బంధు వేస్తూనే ఉండే, అన్ని వేస్తూనే ఉండే, పింఛన్ ఇస్తూనే ఉండే, అన్ని ఇస్తూనే ఉండే.
ఇప్పుడు మరి గతంలో ఉన్నప్పుడు అన్ని కార్యక్రమాలు మంచిగా చేశారు. మరి ఇప్పుడు ప్రభుత్వం లేదు కదా, అట్లా మీకు
అదే రావాలని కోరుకుంటున్నాం మేము.
ఇప్పుడు మీరు దానివల్ల ఆశించేది ఏంది?
trs రావాలని ఆశిస్తున్నాం.
మీ నియోజకవర్గం ఏ నియోజకవర్గం వస్తుంది?
నల్గొండ.
నల్గొండలో ఏ పార్టీ గెలిస్తే మీకు లాభం జరుగుతుంది అనుకుంటారు?
congress.
congress కి ఎందుకు ఓటు వేయాలనుకుంటారు?
వేయాలి మేము అంతే, మాకు నచ్చింది మేము వేసుకుంటాం.
నచ్చింది అంటారు కానీ మీకు ఏమైనా congress ఏమైనా లబ్ధి జరిగిందా?
లబ్ధి జరిగింది జరగదు మాకు. ఇప్పుడు నాకు పార్టీ అది అభిమానం అంతే, జరిగినా జరగకపోయినా అది
congress కేసారు హస్తం గుర్తు మీ ఓటా?
అంతే. అంత హస్తం గుర్తుకే మా ఓటు.
మీ పేరు?
నా పేరు సోమమ్మ.
మీ ఊరు?
చిట్యాల.
ఏంది అన్ని తింటారు, చేస్తారు, congress అంటారు, కమ్యూనిస్ట్ అంటారు, అన్ని అంటారు. మరి అయ్యి మాకేంది చెప్పబట్టి? మా చిన్నప్పుడు ఒకటే congress కమ్యూనిస్ట్ ఉంది. అవునా కాదా? నాకైతే ఈయన వస్తలేదు. ఇప్పుడు congress వచ్చింది, ఏమి ఇస్తారో మరి? ముసలోళ్ళ పింఛన్లు అన్నారు, అయ్యి అన్నారు, ఇయ్యి అన్నారు కొడుక.
రేపు మరి congress కేసావా ఓటు, కమ్యూనిస్ట్ కేసావా, bjp కేసావా?
కాంగ్రెసే, congress.
congress. congress ఎందుకు వేస్తావు?
ఇందిరమ్మ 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 గుర్తు ఇప్పుడే బస్సు ఇచ్చాడు మాకు బస్సు.
ఉచిత బస్సు ఇచ్చినందుకు ఒక్కదానికి వేసావా?
మాకంటే ఇంకో రెండు వేస్తాం.
మీ నియోజకవర్గం పార్లమెంటు ఎవరైతే ఏ అభ్యర్థి అయితే మీకు బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది అనుకుంటారు, లబ్ధి జరుగుతుంది అనుకుంటారు?
గతంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేసినప్పుడు అన్ని తీరులో మంచిగానే ఉంది. కాకపోతే ఏంటంటే అందరూ ప్రజలు ఒక తీరుగా అయ్యి ఒక సంబోధన ప్రకారంగా, ఆలోచన ప్రకారంగా ఒక పార్టీని ఎప్పుడు తీసుకొస్తే అదే పద్ధతిగా బాగుంటుందని చెప్పి పార్టీ మార్చి congress ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజల్లో మార్పు వచ్చింది. congress ప్రభుత్వం కూడా మంచి చేస్తారని ప్రజలు కోరుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నిండా congress ప్రభుత్వం వచ్చి ఒక 3 నెలలు కూడా కాలే, అప్పుడే దానికి సంబంధించిన వెలితేషన్లు బయటికి వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే కొంత రైతు కొరత అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఇప్పటికైనా ఆలోచించి ప్రతి ఒక్కరు ఎవరైనా సరే దేనికి వేస్తే ఎట్లా ఏ విధంగా మనం బాగుపడతామని ఉద్దేశించి దయచేసి ఓటు వేయాలని కోరుతున్నానండి.
మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
అది మన ఇష్టానుపూర్తిగా బట్టి ఎవరైనా ఏ పార్టీకైనా వేసుకోవచ్చు. కాకపోతే వెనుక ముందు ఆలోచించి చూసి వేయండి అని కోరుతున్నాను.
మీరు రేపు కేంద్ర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉంటే మీకు మంచి జరుగుతుంది అనుకుంటారు?
మాకు ఏది జరుగుతుంది, ఏది జరుగుతలేదు కదా. మాకు పింఛను వస్తలేదా, మాకు ఇల్లు లేదా, ఏది లేదు. మాకు ఏది లేదా, ఏం చేస్తలేదా, ఏం చేస్తలేదు, మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
ఏ గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది?
మాక చేయి గుర్తు బాగుంటుంది.
చేకూర్తి బాగుంటుంది. చేకూర్తి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
చేయి గుర్తుకు ఏదైతే ఓటేయాలంటే అది గెలుస్తుంది కదా, వస్తుంది, వేస్తుంది, మంచిగా చేస్తుంది, అది చేస్తుంది.
నా పేరు జుంజు గణేష్, మాది ఆరగూడ గ్రామం.
ప్రజాక్షేత్రంలో ఎవరు విజేత అనే కార్యక్రమాన్ని కోసం మీ విలేజ్కి విజిట్ చేయడం జరిగింది. రేపు భువనగిరి పార్లమెంట్లో ఏ నాయకుడు ఉంటే మీకు అభివృద్ధి జరుగుతుంది?
డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ ఉంటే అభివృద్ధి జరుగుతుంది.
డాక్టర్ బుర్ర నర్సయ్య గౌడ్ని ఎందుకు ఎన్నుకోవాలనుకుంటున్నారు?
అంటే డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ భువనగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ కానీ, మిగతా ఇంకా రైల్వే లైన్ల గురించి కానీ, గ్రామాలలో పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికల గురించి, ఇంకా గ్రామాలలో వీధి వీధిన లైట్ల గురించి కూడా, సీసీ రోడ్ల నిర్మాణాలు కానీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి అందుకే బూర నర్సయ్య గౌడ్కు ఓటు వేయాలని కోరుకుంటున్నాం.
నేను కంకల నరసింహని, గుండ్రాంపల్లి, నల్గొండ డిస్టిక్. మాకు కేంద్రంలో మోడీ ప్రభుత్వమే రావాలి. మాకు రామ మందిర నిర్మాణం, కాశ్మీర్ సమస్యని క్లియర్గా వివరించింది కాబట్టి, క్లియర్ చేసింది కాబట్టి మాకు అభిమానంతో మోడీ ప్రభుత్వమే కావాలి.
మరి కాంగ్రెసే రావాలనుకుంటున్నాం కానీ మరి ఆ congress ఆయన వచ్చి ఏం పెడతాడు, trs ఆయన వచ్చి ఏం పెడుతుండ? మేము కష్టం చేసుకొని బతకవలసి వస్తుంది.
రేపు భువనగిరిలో congress ఆయన గెలవాలన్నా, bjp ఆయన గెలవాలన్నా, trs ఆయన గెలవాలన్నా, కమ్యూనిస్ట్ ఆయన గెలవాలన్నా?
కాంగ్రెస్ రావాలి కానీ మరి మరి మా కాళ్ళు బోధకాలాయ కన్నా కష్టం చేసుకున్నాం. మాకు ఇంట్లో తిండికి వెళ్తే ఉన్నోనికే పెడుతుండే, లేనోనికి ఏం పెడుతుండా సార్ వచ్చి?
ఇప్పుడు ఏ సార్కి వేస్తావు ఓటు?
కాంగ్రెస్కే వేస్తాం.
కాంగ్రెస్కి ఎందుకే ఓటేస్తావు? ఉచిత బస్సు ఇస్తున్నాను వేస్తావా?
ఉచితం బస్సు అనేది మేము బస్సు మీద పోతోళ్ళం కావయ్యా, పని చేసుకుంటోళ్ళము, కూలి చేసుకొని బతుకుతోళ్ళము. మాకు ఎవరు ఏడ ఒక్క రూపాయి వచ్చేది లేదు. మరి మేము ఏం చేస్తాము? మాకు కూలి చేసుకోవాలనుకుంటున్నాం, చేసుకుంటున్నాం.
జిల్లానందరావులు బిరకాబాది భువనగిరి నియోజకవర్గం నేను మాట్లాడుతున్నా.
రేపు భువనగిరి పార్లమెంట్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
ఏ పార్టీ అంటే బూర నర్సయ్య ఇదివరకు చాలా మంచి మంచి పనులు చేసిండు, కొంతమందికి సహాయం చేసిండు, పోయిన వాళ్ళకు కూడా ఏ పని కావాలన్నా ఆ పని చేసిండు. అతడు ఉంటే తప్పకుండా వస్తాడు. bjp పార్టీని పడితే మాకు చాలా నమ్మకం ఉందన్నమాట.
బుర్ర నరసయ్య గౌడు చేసిన పనులు ఏమన్నా చెప్పగలుగుతారా?
బూర నర్సయ్య చాలా మందికి మేలు చేసిండు, ఎంతో మందికి సాయం చేసిండు, హాస్పిటళ్ళకు సాయం చేసిండు, లేని వాళ్ళకు కూడా సాయం చేసిండు, ఏ కొన్ని పథకాలకు కూడా అమలు చేసిండు, అన్ని కార్యక్రమాలు ఆయన కరెక్ట్ చేసిండు.
మొన్న బుర్ర నరసయ్య గౌడు నర్సన్న బీమా జీవితానికి అండన్న కార్యక్రమంలో మీరు రిజిస్ట్రేషన్ చేయించుకురా?
చేయించుకున్నాం నేను ఇంత కట్టి చేయించుకున్నాం. మరి
మీ తరఫుగా ఎంతమందికి ఆ రిజిస్ట్రేషన్ చేయించగలిగారు?
నేనేం చేయించలేదు ఎవరికి, వాళ్ళందరూ వాళ్ళే చేసుకుంటే నన్ను కూడా చేయమంటే చేసుకున్నాను.
రేపు భువనగిరి పార్లమెంటు అభివృద్ధి పదంలో గెలవాలంటే ఏ పార్టీకి ఓటేస్తారు?
అభివృద్ధి పథకానికి అభివృద్ధి చేయడానికి సరైన మనిషి అంటే బూర నర్సయ్య. ఇదివరకు అనుభవం ఉన్న ఆయన అయితేనే కరెక్ట్ చేస్తాడని మాకు నమ్మకం.
నా పేరు గుంటూరు నాగాచారి, మాది పెదకాపర్తి గ్రామం, ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం మాది.
భువనగిరి పార్లమెంట్లో ఏ పార్టీ గెలిస్తే మీరు అభివృద్ధి పనులు నియోజకవర్గానికి జరుగుతాయని అనుకుంటారు?
bjp.
bjp ఎందుకు గెలవాలి?
bjp ఎందుకు గెలవాలంటే bjp ఇప్పుడు పల్లెలకు కానీ అన్ని గ్రామ పంచాయతీలకు అన్ని రాష్ట్రాలకు bjp కి వెళ్ళి నిధులు వస్తున్నాయి. అది పల్లె ప్రకృతి వనం కానీ, మామూలుగా రైతు వేదికలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవి మన గ్రామ పంచాయతీకి ఇచ్చిన ట్రాక్టర్లు, ఇవి శ్మశాన వాటికలు, ఇవన్నీ కూడా మన కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తున్నాయి. ఈ మన రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధి చెందడానికి కేంద్రం ఎంతో సహకరిస్తుంది కాబట్టి bjp గెలవాలని అనుకుంటున్నాం.
bjp గెలిస్తే రేపు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడా?
ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది.
రేపు భువనగిరి పార్లమెంటు మీ అభ్యర్థి పేరు చెప్పగలుగుతారా?
బూర నర్సయ్య గౌడ్ గారు.
బుర్ర నర్సయ్య గౌడే కాకుండా వేరే వాళ్ళు ఎవరు నిలబడ్డా పార్టీకి ఓటేస్తారా?
వేరే వారు ఎవరు నిలబడ్డా కూడా మేము bjpకే ఓటేస్తాం.